ఈ మధ్యకాలంలో దేవుని ప్రార్థనా మందిరాలని గడ్డివాములను తగలబెట్టినట్లుగా మతోన్మాదులు తగలబెడుతున్నారు. ఈ విషయం మీకు బాగా తెలుసు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దానవాయిపేట గ్రామంలో రోడ్డు పక్క నుండే ఒక ప్రార్థనా మందిరాన్ని కొంతమంది మతోన్మాదులు తగలబెట్టి వెళ్ళిపోయారు. ఆ ప్రాంతంలో కొన్ని వందల మంది యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకొని ఆ ప్రార్థనా మందిరంలో ప్రతి ఆదివారం, ప్రతి శుక్రవారం ఆరాధన జరిపిస్తూ ఉండేవారు. అది నచ్చని వారు, వారి ఆరాధన చూడకూడదు అని అనుకున్న వారు ఆ మందిరాన్ని తగలబెట్టారు. ప్రార్థనా మందిరాన్ని తగలబెట్టిన నెక్స్ట్ డేనే Christian Muslim Dalit Defence Force నుంచి మన బృందం అక్కడికి వెళ్ళాం. ఆ ప్రార్థనా మందిరంలో పరిచర్య చేస్తున్నటువంటి వ్యక్తి దైవజనులు ఏలియా గారు. ఆయన గురించి ఒక రెండు మాటలు నేను మీతో చెప్పాలి. దాదాపు నేను సేవా పరిచర్యలోనికి వచ్చి 10 సంవత్సరాలు అవుతుంది. ఈ 10 సంవత్సరాల కాలంలో ఒక ఏజెన్సీ ప్రాంతంలో అంత ఘనమైన పరిచర్య జరిగించినటువంటి ఒక్క దైవజనుడిని నేను చూడలేదు అని అంటే ఆశ్చర్యం కాదేమో. గొప్ప ప్రార్థనాపరుడు, కొన్ని వందల సంఘాలు అడవుల్లో కట్టినటువంటి అపోస్తుడు అని చెప్పాలి ఆయన్ని. అద్భుతమైనటువంటి పరిచర్య ఆయన సొంతం. తనకంటూ ఏమీ లేకపోయినా కొన్ని వందల మంది దైవజనులను దేవుని కొరకు సిద్ధపరిచి అడవుల్లో, మారుమూల ప్రాంతాల్లో ఆదివాసీల మధ్య దేవుని వాక్యాన్ని వారి భాషలోనే బోధిస్తూ అనేక మందిని రక్షణలోనికి నడిపించినటువంటి గొప్ప దైవజనుడు ఏలియా గారు. అలాంటి దైవజనుడు ఆరాధన జరిగిస్తున్నటువంటి ప్రార్థనా మందిరాన్ని నిప్పు పెట్టి తగలబెట్టారు. ఆ రోజు మనం అక్కడికి వెళ్ళినప్పుడు ఒక 20,000 రూపాయలు మాత్రమే ఆర్థికంగా వారికి మనం సహాయం చేయగలిగాం. ఆ రోజు నేను వచ్చేటప్పుడు చెప్పాను, ఈ ప్రార్థనా మందిరాన్ని మళ్ళీ మీరు కట్టడం ప్రారంభించినప్పుడు తప్పకుండా నా వంతుగా నేను ఒక 100 సిమెంట్ కట్టలు పంపిస్తాను ఈ మందిర నిర్మాణానికి అని. నేను చెప్పినట్లుగానే ఈరోజు ఉదయం ఒక 20,000 రూపాయలు 100 సిమెంట్ల కట్టల కోసం అడ్వాన్స్ పంపించాను. మరొక 12,000 రూపాయలు నా వంతుగా నేను పంపించేది ఉంది. ఆ ప్రార్థనా మందిర నిర్మాణం కట్టడం ప్రారంభమైంది. మళ్ళీ ఆ మందిరాన్ని నిర్మించాలి అన్న తలంపుతో ప్రార్థనా మందిరాన్ని కట్టడం ప్రారంభించారు. అయితే లేకపోతే గడ్డితోనో కొమ్మలతోనో ప్రార్థనా మందిరాన్ని నిర్మించిన ప్రతిసారి క్రీస్తు విరోధులు ఆ మందిరాన్ని నిప్పు పెట్టి తగలబెడుతున్నారు. కాబట్టి ఆ అడవి ప్రాంతంలో అనేక మందికి ఆశీర్వాదకరంగా, అనేక మందికి దీవెనకరంగా ఉండులాగున ఒక స్లాబ్తో ఒక చర్చి బిల్డింగ్ని కట్టాలి అని తీర్మానం చేసుకున్నారు ఆ రోజు దైవజనులు. ఆయన కోసం కాదండి, ఆయన బిడ్డల కోసం కాదు, ఆయన వారసత్వం కోసం కాదు, కేవలం ఆ అడవి ప్రాంతంలో బ్రతుకుతున్నటువంటి అనేక మంది రక్షణ కొరకు అక్కడ ఒక ప్రార్థనా మందిరాన్ని కట్టాలి అని ఆయన తీర్మానం చేసుకున్నారు. అయితే మొదట్లో ఆ మందిర నిర్మాణానికి కావలసిన సహాయాన్ని అందిస్తానని అమెరికా నుండి ఒక సహోదరి మాకు మాటిచ్చింది. ఆ తల్లి, ప్రార్థనా మందిరాన్ని మీరు ప్రారంభించండి, ప్రార్థనా మందిరానికి అవసరమైనటువంటి సహాయాన్ని నేను పంపిస్తాను, ఆ మందిర నిర్మాణాన్ని పూర్తి చేయండి. ఇలా ఎంతకాలం ఇలాంటి మందిరాలున్నా వాళ్ళు తగలబెడుతూనే ఉంటారు అడవిలో. ఒకసారి దాన్ని స్లాబ్ వేసి ఒక పక్క బిల్డింగ్ లాగా కడితే మాత్రం దాన్ని ఎవరు ఏం చేయలేరు అని ఆ తల్లి చెప్పినప్పుడు చాలా సంతోషించాం. నేను వెంటనే ఏలియా గారి ఫోన్ నంబరు డైరెక్ట్గా ఆ తల్లికి ఇచ్చాను. ఆ తల్లి నంబరు ఏలియా గారికి ఇచ్చాను. చర్చ్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఆశ్చర్యం ఏంటంటే ఈరోజు ఉదయం పూట పాస్టర్ గారు నాకు కాల్ చేసి, అయ్యగారు సిమెంట్ కట్టలు ఒక 100 కట్టలు మీరు పంపిస్తానన్నారు కదా అని అడిగినప్పుడు పని ఎంతవరకు వచ్చింది అని నేను అడిగాను. అడిగితే పని మధ్యలోనే ఆగిపోయింది అయ్యగారు, నా వల్ల కాలేదు, మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తున్నాను, కన్నీటితో ప్రార్థిస్తున్నాను, నా శక్తి సరిపోవట్లేదు. స్లాబ్కి దాదాపు స్లాబ్ వేసి బిల్డింగ్ కట్టడానికి 7 లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతూ ఉంది, నా దగ్గర అంత డబ్బు లేదు అయ్యగారు, పని మొండి గోడలు అలాగే మిగిలిపోయి ఉన్నాయి, పిల్లర్స్ లేపి అలాగే ఉంచేసాం, సిమెంట్ కట్టలు లేవయ్య గారు, మీరు జ్ఞాపకం వచ్చి మీకు కాల్ చేశాను అని అంటే వెంటనే నేను ఒక 20,000 రూపాయలు పంపించాను. ఒక 100 కట్టలు అక్కడ సిమెంట్ ఇప్పించాను, మిగతా డబ్బు కడతానని చెప్పి. మరి అమెరికా నుండి ఫోన్ చేసిన ఆ సహోదరి మీకేం సహాయం చేయలేదా అని నేను అడిగాను. అడిగినప్పుడు లేదయ్యా, మాటలు చెప్పారు తప్ప ఆ తల్లి కొంచెం కూడా సహాయాన్ని పంపించలేదు ప్రార్థనా మందిరానికి, మందిరం మధ్యలోకి వచ్చి ఆగిపోయింది. ఇప్పుడు ఆ తల్లి చెప్పిన మాటలు విని ప్రార్థనా మందిరాన్ని ప్రారంభించుంటే నవ్వుల పాలయ్యి ఉండేవాళ్ళం మనం. ఆ రోజు చెప్పిన మాట మీద ఆవిడ నిలబడలేదు, ఆ మాటను ఆవిడ మర్చిపోయింది, ఆ మాటను ఆవిడ వదిలిపెట్టేసింది, ఆ మాటను తప్పింది ఆవిడ అని ఏలియా గారు అన్నప్పుడు మనసుకు చాలా కష్టం అనిపించింది. అయ్యో, మన ఇల్లు అయితే అలాగే సగానికి కట్టుకొని వదిలిపెడతామా? మన ఇల్లు అయితే అలాగే సగానికి కట్టుకొని వదిలిపెడతామా? ఎక్కడో ఒక చోట అప్పు తీసుకొచ్చైనా కానీ ఇంటిని పూర్తి చేసుకుంటాం కదా. బ్యాంకులో లోన్ తీసుకొని వస్తాం, లేకపోతే ఎక్కడైనా వడ్డీకి తీసుకొని వస్తాం, లేకపోతే తెలిసిన వారి దగ్గర బదులు అడుగుతాం, అడిగి ఇంటి పనిని పూర్తి చేసుకుంటాం. నా దేవుని ఇంటి పని అయ్యేసరికి ఎంత చులకనైపోయింది మనుషులకి, మన దేవుని ఇంటి పని అయ్యేసరికి ఎంత తేలికైపోయింది మనుషులకి అని అనిపించింది. ఇవ్వలేనప్పుడు మాట చెప్పకూడదు.
దేవుని ఇల్లు కదా అది. సాయం చేయడానికి మనసు లేనప్పుడు, సాయం చేసే ఉద్దేశం లేనప్పుడు నేను చేస్తా అని చెప్పకూడదు. అది మొక్కుబడే కదా, దేవునికి ఇస్తానన్నది మొక్కుబడే కదా. ఈరోజు చెప్పుడు మాటలు వినో లేకపోతే వేరే కారణాల వలన వెనక్కి పోతే అది మీ కుటుంబానికి ఆశీర్వాదమా? అది మీ కుటుంబానికి దీవెన్నా? దేవుడు చూడ్డా? మన దేవుడు చూచే దేవుడు కాదా? మన దేవుడు మీరు మాట్లాడినప్పుడు వినలేదా? మన దేవుడు మీరు వాగ్దానం చేసినప్పుడు చూడలేదా? అంటే ఆయనకిస్తే ఏమొస్తుంది అనుకున్నారా? ఆయన మందిరాన్ని కట్టడానికి, ఆయన ఇంటిని కట్టడానికి ఇస్తే మాకేం మిగులుతుందిలే అని అనుకున్నారా? మాకేమి లాభం రాదు అని అనుకున్నారా? జీవము కలిగినటువంటి దేవుడు అండి ఆయన. మీరు ఒకసారి దావీదును జ్ఞాపకం చేసుకోండి. వెండి బంగారము అన్నీ సంపాదించి, డబ్బంతా సంపాదించి ఆయనకు ఒక మందిరాన్ని కట్టాలి అనుకున్నప్పుడు దేవుడు ఎంతగానో సంతోషించి దావీదుతో అంటాడు, నీ చేతులు రక్తంతో తడిసాయి, నీవు కాదు కట్టాల్సింది, నీ కొడుకు చేత నేను మందిరం కట్టించుకుంటాను అని. ఆ సమయంలో దావీదుతో అంటాడు, నా విషయంలో నువ్వు శ్రద్ధ తీసుకున్నావు కాబట్టి తరతరాలు నీ పిల్ల పిల్లల తరాలు నా సన్నిధిలో ఒకడు నిలిచే ఉంటాడు, నా సన్నిధిలో మీ పిల్లలు ఉంటారు, సింహాసనం మీద ఒకడు ఉంటాడు అని చెప్పాడు ప్రభు. ఇవాళ పాత నిబంధన కాలమైనా కొత్త నిబంధన కాలమైనా దేవుని ప్రార్థనా మందిరానికి అదే విలువ ఉంటుంది. సంఘం అందరూ ఒక చోట చేరి కూర్చొని ఆయన పాటలు పాడేటప్పుడు, దైవజనుడు అక్కడ నిలవబడి దేవుని వాక్యం ప్రకటించేటప్పుడు, అక్కడ ఇదిగో మోకాళ్ళ మీద కూర్చొని అందరూ ప్రార్థన చేసేటప్పుడు దేవుని ఆత్మ సంచరించే స్థలం అది ప్రార్థనా మందిరం. అన్యులైనా సరే, రక్షణ పొందని వ్యక్తులైనా సరే, దేవుడు అంటే ఎవరో తెలియని వ్యక్తులైనా సరే, శరణు కోరి ఆ మందిరంలోనికి వచ్చి చేతులెత్తి ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు, సహాయం చేస్తాడు. అంత గొప్ప దేవుని సన్నిధి, అంత గొప్ప దేవుని ఆత్మ సంచరించే స్థలం ఈరోజు సగం నిర్మాణం చేయబడి అలాగా మొండి గోడలతో ఆగిపోయింది. ఎన్నో మందిరాలు కూలగొడుతున్నారు మతోన్మాదులు. దేశవ్యాప్తంగా అనేక ప్రార్థనా మందిరాలకు నిప్పు పెడుతున్నారు. దేశవ్యాప్తంగా అనేక ప్రార్థనా మందిరాలను కూల్చివేస్తున్నారు. అయితే అనేక మంది ప్రార్థన చేసినటువంటి ఆ స్థలాలు కుప్పగూలిపోయి ఉంటున్నాయే తప్ప వాటిని మళ్ళీ తిరిగి కట్టాలి అని ఎవరూ అనుకోవట్లేదు. వాటిని తిరిగి కట్టడానికి ఎవరూ ధైర్యం చేయట్లేదు. ఇవాళ నేను నన్ను ప్రేమించే క్రైస్తవ సహోదరి సహోదరులకు, యేసుక్రీస్తు ప్రభువును ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే క్రైస్తవ సహోదరి సహోదరులకు పిలుపునిస్తున్నాను. దానవాయిపేటలో ఉన్నటువంటి ఆ ప్రార్థనా మందిరాన్ని తప్పనిసరిగా పూర్తిగా నిర్మిద్దాం. ఆ ప్రార్థనా మందిరం నిర్మించబడాలి. ఆ ప్రార్థనా మందిరం స్లాబ్ వేయబడాలి. ఆ ప్రార్థనా మందిరం గోడలు పూర్తిగా కట్టబడాలి. ఆ ప్రార్థనా మందిరపు దర్వాజాలు ఎత్తబడాలి. ఆ ప్రార్థనా మందిరపు బలిపీఠం మరలా తిరిగి లేవాలి. ఆ ప్రార్థనా మందిరంలో ఆగిపోయినటువంటి ఆరాధన, ఆగిపోయినటువంటి ప్రార్థన, ఆగిపోయినటువంటి స్తుతి మరలా అక్కడ వినిపించాలి. అక్కడ నుంచి దేవునికి మహిమకరమైనటువంటి సువాసన పరలోకానికి వెళ్ళాలి.
దేవుని మందిరాన్ని తగలబెట్టినటువంటి వారు సిగ్గుతో తల వంచుకోవాలి. దేవుని మందిరానికి నిప్పు పెట్టినటువంటి వారు పశ్చాత్తాపడి మోకాళ్ళు వంచి క్షమించమని దేవుణ్ణి అడగాలి. అలాంటి కార్యం దేవుని పిల్లలైనటువంటి మనం చేద్దాం. నేను పిలుపునిస్తా ఉన్నాను. ఇవాళ నా వంతుగా నేను ఒక 100 సిమెంట్ కట్టలు, 32,000, 100 సిమెంట్ కట్టలు నేను వారికి పంపించాను. 20,000 రూపాయలు నేను ఈరోజు కట్టాను. నా దగ్గర డబ్బు లేకపోవడం వలన ఇంకొక 12,000 కట్టడానికి ఒక 10 రోజుల సమయమే ఉండి అని అడిగాను. మీలో అనేక మంది ధనవంతులు ఉండుంటారు. దేవుని పిల్లలారా, మీ ప్రారంభ స్థితిని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఒకనాటి పరిస్థితిని జ్ఞాపకం చేసుకోండి. తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి నివాసం లేక ఏడ్చినటువంటి రోజులను ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. గొప్ప చదువులు చదువుకున్న తర్వాత కూడా ఉద్యోగం రాకుండా రోడ్ల పక్కన తిరిగేటప్పుడు దేవుని సన్నిధిలో దేవుని కాళ్ళు పట్టుకొని ఏడ్చిన రోజులను జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో మీ పరిస్థితి బాగాలేనప్పుడు, మీ కుటుంబ పరిస్థితి బాగాలేనప్పుడు దేవునికి చేసిన మొక్కుబళ్ళను జ్ఞాపకం చేసుకోండి. ఇవాళ దేవుడిచ్చిన సమృద్ధి ఈరోజు చూడండి, మీరు తిరుగుతున్నటువంటి కారు, మీరుంటున్నటువంటి ఇల్లు, మీరు తింటున్నటువంటి ఆహారం, బ్యాంకులో మీరు దాచుకున్నటువంటి డబ్బు, పొలాల రూపంలో మీకున్నటువంటి ఆస్తి, బంగారు రూపంలో మీకున్నటువంటి ఆస్తి, ఉద్యోగం రూపంలో, శాలరీ రూపంలో మీకు వస్తున్నటువంటి ఆస్తి మొత్తం కూడా దేవుడు నిన్ను నన్ను ప్రేమించి మనకిచ్చింది. ఇవాళ అందులో నుంచి కొంత డబ్బు తగలబెట్టిన ప్రార్థనా మందిరాలను తిరిగి కట్టడానికి ఉపయోగిద్దాం. పిసినారితనంతో కాదు, సనుక్కుంటూ గొణుక్కుంటూ కాదు, సంతోషంగా ఇద్దాం. ఆ మందిరాలు మరలా కట్టబడాలి. తగలబెట్టబడిన ప్రతి ప్రార్థనా మందిరం మరలా నిలబెట్టబడాలి.
నన్ను ప్రేమించే వారికి, నేను ప్రేమిస్తున్న వారికి ప్రభు పేరిట ఈ విషయాన్ని తెలియపరుస్తున్నాను. దయచేసి స్పందించండి. ప్రార్థనా మందిరాన్ని మరలా తిరిగి కడదాం. ప్రార్థనా మందిరాన్ని కట్టడానికి అవసరమైన ప్రతి రూపాయిని కూడా దైవజనులకు మనం పంపిద్దాం. ఈ మధ్యకాలంలోనే నేను మరలా ఆ దానవాయిపేట పాస్టర్ గారిని కలవడానికి వెళ్తాను. మీరు నాకెంతైతే కానుక రూపంలో పంపిస్తున్నారో, ఎంతైతే విరాళ రూపంలో పంపిస్తున్నారో అంత డబ్బు ఎవరెవరు ఎంత ఇచ్చారో చెప్పి మరి ఆ దైవజనుడి చేతులకి అందించి వస్తాను. దేవుని చిత్తమైతే మీరందరూ ప్రార్థించండి. ప్రేరేపణ కలిగితే అది మన దేవుని ఇల్లు, మన తండ్రి ఇల్లు అని మీకు అనిపిస్తే గుప్పిలి విప్పి సంతోషంతో మీ శక్తికి మించి, మీ స్థాయిని మించి కానుకను ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ మాకు పంపించండి. తప్పకుండా ఆ మందిరాన్ని మరలా నిలబెడదాం. అక్కడ ఘనమైన ఆరాధన భవిష్యత్ తరాలు జరిగించడానికి తోడ్పడదాం. మీ అందరికీ వందనాలు.